0% commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులు దాదాపుగా ఖరారైనటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ స్థానాలకి సంబంధించినటువంటి విషయాల్లో భారతీయ జనతా పార్టీ అధిష్టానం పెద్ద సీరియస్గా లేకపోయినప్పటికీ రాష్ట్ర నాయకత్వం మాత్రం వీలైన ఎక్కువ స్థానాలు దక్కించుకోవడం ద్వారా అక్కడ బరిలో నిలవాలనేటువంటి ఆలోచన చేస్తుంది. అయితే Janasena బీజేపీ ఒక సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే 24 సీట్లు Janasena తీసుకుంటున్నటువంటి తరుణంలో బీజేపీ Janasena శ్రేణులు అలానే తెలుగుదేశంతో సమన్వయం చేసుకోవడం ద్వారా 99% రిజల్ట్ ఉండేలాగా చూడాలనేటువంటి సలహాని మాత్రమే బీజేపీ అధిష్టానం ఇస్తుంది. ఇక అసెంబ్లీ స్థానాల విషయంలో పెద్దగా పట్టింపులు లేవని చెబుతున్నటువంటి తరుణంలో 6 సీట్లకైనా 8 సీట్లకైనా 10 సీట్లకైనా కానీ బీజేపీ అధిష్టానం పెద్దగా అభ్యంతరం పెట్టేటువంటి పరిస్థితి లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం మాత్రం కొన్ని సీట్ల విషయంలో పర్టికులర్గా ఆ సీట్లు కావాలని పట్టుబడుతున్నటువంటి వాతావరణం ఉంది. అసలు అసెంబ్లీ సీట్లు 8, 9 అనేటువంటి లెక్క చెబుతున్నటువంటి తరుణంలో ఎన్ని సీట్లకి బీజేపీ ఒప్పుకోవచ్చు, ఏ ఏ సీట్లు ఈ విషయంలో షార్ట్ లిస్ట్లో వచ్చేటువంటి అవకాశం ఉందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. బీజేపీ అధిష్టానంతో వరుస చర్చల నేపథ్యంలో Pawan Kalyan అలానే chandrababu నాయుడు కొన్ని ఆసక్తికరమైనటువంటి ప్రకటనలు చేశారు. చాలా క్లియర్గా అంటే అధికారికంగా ఇవ్వకపోయినప్పటికీ పార్టీల నుంచి అంతర్గతంగా వస్తున్నటువంటి లీకులను బట్టి చూస్తే పొత్తు ఫిక్స్ అయిపోయినటువంటి వాతావరణం. ఇక అసెంబ్లీ సీట్ల విషయంలో chandrababu నాయుడు ఒక ఆసక్తికరమైనటువంటి ప్రతిపాదన చేశారు. Janasena బీజేపీకి కలిపి 30 సీట్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సుముఖంగా ఉందనేటువంటి విషయాన్ని చెప్పారు. ఆల్రెడీ జనసేనకి 24 కేటాయించినటువంటి నేపథ్యంలో మరొక 6 సీట్లు మాత్రమే బీజేపీకి ఇచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి సంకేతాలు ఇచ్చారు. అంతకంటే ఎక్కువ తీసుకుంటే కూడా ఓటమి పాలయ్యేటువంటి అవకాశం ఉంది, వైసీపీకి అది అనుకూలంగా మారేటువంటి ఛాన్సెస్ ఉంటాయి అనేది క్షేత్రస్థాయి నివేదికల ఆధారంగా chandrababu నాయుడు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నేతలు గతంలోనే రాష్ట్ర నాయకత్వం 20 సీట్లు కనీసం బీజేపీకి కేటాయించాలనేటువంటి ప్రతిపాదన చేశారు. అంటే ఇది ఒక 24, ఇది ఒక 20, మొత్తం కలిపి 44 సీట్లు పొత్తులో భాగంగా Janasena బీజేపీ తీసుకున్నట్టుగా అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలు ఇచ్చారు. అయితే ఈ తాజా చర్చల తర్వాత అసెంబ్లీ స్థానాలు 6 నుంచి 10కి పరిమితం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంతకంటే ఎక్కువ సీట్లు బీజేపీకి వచ్చేటువంటి ఛాన్సెస్ లేవు. ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ సీట్లలో బీజేపీ బలంగా ఉంది, అడుగుతున్నటువంటి సీట్లు ఏవి, తెలుగుదేశం పార్టీ ఇస్తానంటున్నటువంటి సీట్లు ఏవి, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే 2009, 2019, 2014 ఎలక్షన్స్, అలానే గతంలో బీజేపీ నాయకత్వం కొన్ని సీట్లలో పోటీ చేసి గెలుపొందినటువంటి వైనం, ఈ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా విశాఖ ఉత్తరం, ఇది 2004లో బీజేపీ గెలుచుకున్నటువంటి స్థానం. ఇక్కడ నుంచి విష్ణుకుమార్ రాజు రిప్రజెంట్ చేశారు. అందుకని ఈ సీట్ని టాప్ లిస్ట్లో పెట్టారు. ఆ తర్వాత అరకు ప్రాంతానికి చెంది అరకు లోయ, అరకు వ్యాలీ సీట్ను కూడా బీజేపీ నాయకత్వం అడుగుతోంది. గతంలో పాడేరు నియోజకవర్గం నుంచి 2004 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి సీటు మార్చి అరకులోయని ఇవ్వాలనేటువంటి, అరకులోయ అసెంబ్లీ స్థానాన్ని ఇవ్వాలనేటువంటి డిమాండ్ని పెట్టినట్టుగా తెలుస్తుంది. అలానే ఉమ్మడి గోదావరి జిల్లాలో పరిస్థితిని చూస్తే కనుక Eluru, Rajahmundry urban. Rajahmundry urban already Telugu Desam party తన అభ్యర్థిని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఆదిరెడ్డి భవానీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆమె భర్తకే తెలుగుదేశం పార్టీ ఈసారి సీటు అక్కడ కేటాయించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సీటు విషయంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ మార్చడం కుదరదనేటువంటి అభ్యంతరం పెట్టే అవకాశం ఉంది. ఏలూరు సీటు ఇవ్వడానికి మాత్రం ఎలాంటి అభ్యంతరం ఉండకపోవచ్చు అనేది అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఇక మిగతా విషయాల్లో చూస్తే కనుక మనం ఒక విషయాన్ని గమనిస్తే ఇక్కడ కైకలూరు నియోజకవర్గం 2014 ఎన్నికల్లో కైకలూరులో కామినేని శ్రీనివాస్ గెలిచారు బీజేపీ అభ్యర్థిగా. ఆయన మంత్రిగా కూడా ఇక్కడ రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి. సో ఈసారి పొత్తులో భాగంగానే బహుశా ఈ టికెట్ ఉద్దేశపూరితంగానే టీడీపీ నేతలు ఎవరిని అభ్యర్థిని అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. ఈ నియోజకవర్గానికి ఇంకా అభ్యర్థిని అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి బహుశా ఇది ఇవ్వడానికి పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం, ఇక ఎక్కువ సీట్లు మిగతా వాటిల్లో చూస్తే కనుక గత ఎన్నికల్లో వీటితో పాటు నరసరావుపేట లాంటి చోట పోటీ చేశారు, అలానే విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో పోటీ చేశారు. ఇప్పుడు అవి కూడా నరసరావుపేట అలానే విజయవాడ వెస్ట్ వీటి గురించి కూడా మనం ఒకసారి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. నరసరావుపేట ఒకవేళ ఇవి 8 అనుకుంటే 9, 10 విజయవాడ వెస్ట్. విజయవాడ వెస్ట్కి సంబంధించి కూడా ఆ సీటు కావాలనేటువంటి మాటని చాలామంది లీడర్స్ చెప్తున్నారు. అయితే విజయవాడ వెస్ట్ Janasena కోటాలో వెళ్ళింది. విజయవాడ వెస్ట్ ఇవ్వని పక్షంలో సెంట్రల్ నియోజకవర్గాన్ని ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన కూడా కొంతమంది నాయకులు చేశారు. ఎందుకంటే అక్కడ బ్రాహ్మణ ఆర్యవైశ్య ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. విజయవాడ వెస్ట్లో గతంలో వెల్లంపల్లి శ్రీనివాస్ బీజేపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత 2019 ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి విజయవాడ వెస్ట్లో పోటీ చేసి గెలుపొందారు. ఈసారి ఆయన్ని విజయవాడ సెంట్రల్కి జగన్మోహన్ రెడ్డి మార్చినటువంటి పరిస్థితి. సెంట్రల్ టికెట్కి సంబంధించి ఆల్రెడీ టీడీపీ ఒక అనౌన్స్మెంట్ చేసేసింది, బోండా ఉమామహేశ్వరరావు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసేసింది. కాబట్టి ఇప్పుడు అక్కడ మార్పులు చేర్పులు కుదరవు అనేటువంటి సంకేతాలు ఇప్పటికే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది ఈ విషయంలో కాంప్రమైజ్ అవ్వక తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ వెస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి జనసేనకి ఈ సీటు కేటాయించాలని ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. పోతిన మహేష్ అక్కడి నుంచి అభ్యర్థిగా బరిలో దిగడానికి కావాల్సినటువంటి ప్రణాళికని ఇప్పటికే సిద్ధం చేసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది. ఇక నరసరావుపేట విషయానికి వస్తే టీడీపీ తన అభ్యర్థిని పెట్టడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో అంటే 2014 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అక్కడ పోటీ చేసి ఓటమి పాలైనటువంటి పరిస్థితి. దాదాపు 15-16 వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. కాబట్టి ఈసారి ఆ సీటు పైన బీజేపీ కూడా పెద్దగా ఫోకస్ చేస్తున్నట్టుగా సమాచారం లేదు. ఇది కోస్తా ప్రాంతానికి సంబంధించినటువంటి సీట్లు అయితే, ఇక రాయలసీమ ప్రాంతంలోకి వచ్చేసరికి ఒక 4 సీట్ల విషయంలో ఎక్కువ చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ధర్మవరం సీట్ని అడుగుతున్నారు. అక్కడి నుంచి వరదాపురం సూరి ఒక లీడరు, అక్కడి నుంచి ఆల్రెడీ ఇంతకుముందు టీడీపీలో ఉన్నటువంటి నాయకుడు, ఇప్పుడు బీజేపీలో క్రియాశీలంగా ఉన్నటువంటి నాయకుడు, ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా కూడా వరదాపురం సూరి అంతకుముందర గెలుపొందినటువంటి నాయకుడు. ఇక జమ్మలమడుగు స్థానానికి సంబంధించి ఆదినారాయణ రెడ్డి ఆల్రెడీ బీజేపీ నుంచి ఆయన బీజేపీలో ఇప్పుడు క్రియాశీలమైనటువంటి నాయకుడిగా ఉన్నారు. గతంలో ఆయన వైసీపీ నుంచి గెలుపొంది టీడీపీలోకి వచ్చారు. 2019 ఎన్నికల్లో లోక్సభ స్థానానికి పోటీ చేయడం వలన ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత బీజేపీలోకి వెళ్ళారు. సో జమ్మలమడుగు స్థానానికి సంబంధించి అభ్యర్థులు కూడా రెడీగా ఉన్నారనేటువంటి సంకేతాలు ఆల్రెడీ ఇస్తున్నారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం ఏంటంటే కాళహస్తి కానీ మదనపల్లి కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక నియోజకవర్గాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన బీజేపీ నాయకత్వంలో ఉంది. కాళహస్తికి సంబంధించి టీడీపీ అంత ఈజీగా అంగీకరించేటువంటి వాతావరణం లేదు. అయితే మదనపల్లికి సంబంధించి 2014లో కూడా ఇక్కడ Janasena బీజేపీనే తన అభ్యర్థిని నిలబెట్టింది. అయితే ఓటమి పాలైనటువంటి పరిస్థితి. అప్పుడు కూడా 10-15 వేల ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. ఈసారి Janasena, టీడీపీ, బీజేపీ కూటమిగా మారుతున్నటువంటి తరుణంలో అక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అభ్యర్థిని పెట్టడం పెద్ద సమస్య కాకపోవచ్చు. మదనపల్లి సీట్ ఇస్తే రాజంపేట లోక్సభ స్థానం పరిధిలోకి వస్తుంది కాబట్టి లోక్సభ స్థానంలో పరిధిలో కూడా కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది బీజేపీ నాయకులు చెబుతున్నటువంటి మాట. ఇది మొత్తం మీద 10 సీట్ల ఆప్షన్ ఇక్కడ కనిపిస్తున్నప్పటికీ అందులో 2 సీట్లని అవుట్రేట్గా కొట్టేయక తప్పని పరిస్థితి ఉంది. 8 సీట్లలో ఈ 8 సీట్ల ఆప్షన్స్లో ఒక రాజమండ్రి అర్బన్ విషయంలోనే అబ్జెక్షన్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఏం డిసైడ్ చేస్తారు. అలానే దాంతోపాటు రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి సీట్ల విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తున్నారు. ఎంపీ స్థానాలు కనుక పెరిగితే అసెంబ్లీ స్థానాలు కూడా ఆయా ఎంపీ స్థానాల పరిధిలో ఒక్కొక్క అసెంబ్లీ స్థానాన్నైనా కేటాయించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఒత్తిడి బీజేపీ అధిష్టానం నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి లేని పక్షంలో ఎంపీల్ని గెలిపించుకునేటువంటి బాధ్యత కూడా టీడీపీ, బీజేపీ, Janasena 3 పార్టీలకు సంబంధించి రాష్ట్ర నాయకత్వాల మీదే ఆ బాధ్యతను పెట్టేటువంటి అవకాశం పెట్టడం ద్వారా 99% రిజల్ట్, పదే పదే చెప్తున్నటువంటి మాట ఇది, బీజేపీ కానీ అటు Janasena కానీ 99% రిజల్ట్ వచ్చే విధంగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని రాష్ట్ర నాయకత్వాన్ని బీజేపీ అధిష్టానం ఆదేశించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.